నెల్లూరు నగరంలోని కనకమహాల్ సమీపంలో అంగరంగ వైభవంగా ఈ రోజు ఉదయం మహానగరాలకు దీటుగా నాయుడు హాల్ ఘనంగా ప్రారంభించడం జరిగింది తమిళనాడులో పేరుగాంచిన వస్త్ర రంగంలో విశేష అనుభవం కలిగిన నాయుడు హాల్ నెల్లూరులో సరికొత్త ధనముతో షాపింగ్ మాల్ ను ఏర్పాటు చేయటం శుభదాయకమంటూ కావున నెల్లూరు ప్రజలంతా కూడా నాయుడు హాల్ కి విచ్చేసి తమ ప్రత్యేక ఆఫర్లు వినూతనమైనటువంటి కలెక్షన్ ను సొంతం చేసుకోవాలని

And we are a complete family store. We opened our first store in Nellore uh, about four or five years ago, which uh, is a very small store, only specializing in uh, wear. Now this is a complete family store, which has uh, boys, girls, men's and women's, and infants, all the all the categories for the entire family. And we are having an offer for the first three days. It's an offer. ఫర్ ఫస్ట్ త్రీ డేస్ విచ్ ఇస్ సండే మండే అండ్ ట్యూస్డే ప్లీజ్ కమ్ అండ్ సపోర్ట్ మహానగరాలకు దీటుగా మీరు నెల్లూరులోనే ఈ యొక్క నాయుడు షోరూమ్ ని ప్రారంభించడానికి నాయుడు నెల్లూరు అండ్ నాయుడు వాల్ హ్యాస్ అ లాంగ్ కనెక్షన్ లాట్ ఆఫ్ పీపుల్ ఫ్రమ్ నెల్లూరు యూస్ టు కమ్ టు చెన్నై అండ్ బై ఫ్రమ్ అవర్ స్టోర్ ఇన్టీ సో దాట్ కంటిన్యూషన్ వి స్టార్ట్ స్టోర్ ఫైండింగ్ అ వెరీ గుడ్ రెస్పాన్స్ ఫ్రమ్ ద లోకల్ కస్టమర్ నెల్లూరు ప్రజలు మామూలుగా వస్త్ర ప్రియులు అని చెప్పి నాణ్యుడు ఉంది సో ఆ విధంగా ఈరోజు మీరు ప్రారంభోత్సవం చేశారు కాబట్టి ప్రత్యేక ఆఫర్లు ఏమైనా ఏర్పాటు చేయడం జరిగిందా ఆల్వేస్ వెరీ రైట్ ప్రైసింగ్ బిగ్ ఆఫర్ మీకు గా నచ్చితే లైక్ షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరి మీ వీడియోల కోసం గంట సింబల్ చేయండి